హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను పన్నీర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. పన్నీర్ క్యూబ్స్లా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీనికి ఏమేమి వెయ్యాలో నేను చెప్తాను. కొంచెం సాల్ట్ అండి, ఎక్కువ కాదు, రెండు మూడు పించులు. పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వీటిని అన్నీ ఇలా అనుకోవాలండి. స్పూన్ తోటైనా కలుపుకోవచ్చు, చేతితోటి కలిపితే ఇరిగిపోతాయి అన్నమాట. ఏదైనా స్పూన్ తోటి ఇలా కలిపేసుకోండి. ఈ మసాలా అంతా కొంచెం వీటికి పట్టేట్టుగా, అంతే. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనము ఈ పన్నీర్ను కొంచెం వేయించుకోవాలి. దానికోసము ఒక్క టీ స్పూను బటర్ వేసుకోండి. ఇది కరగాలండి. బటర్ కరిగిందండి. కొంచెం పసుపు వేయండి. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని దీంట్లో వేసుకొని నెమ్మదిగా వేయించుకోండి, లేకపోతే ఇరిగిపోతాయి అన్నమాట. జాగ్రత్తగా వేయించుకోండి. జస్ట్ వేగాలండి, అంతే. పన్నీర్ వేగిందండి. ఇప్పుడు నేను వీటిని తీసి గిన్నెలకు వేసుకుంటాను. స్టవ్ మీద వేరే ఒక గిన్నె పెట్టుకోండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇది వేడెక్కాలండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లోకి పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోకి నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. కొంచెం సాల్ట్ వేయండి. ఒక చిన్న కట్ట పుదీనా కూడా వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇవన్నీ కలిపి బాగా వేయించుకోవాలండి. ఇది ఒకసారి అంతా కలిపేసి వేగాలి. అన్నీ వేగిపోయిన తర్వాత దీన్ని మిక్సీ పట్టాలి. ఇదే మనకి మసాలా. చూడండి, ఉల్లిపాయ ఉడికిపోయింది. ఇందులో వాటర్ అంతా పోయిందండి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు దీన్ని నేను పక్కన పెట్టేసుకుంటాను. తర్వాత ఇప్పుడు మనం పన్నీర్ వేయించిన గిన్నెని మళ్ళీ పెట్టుకోవాలి. పెట్టుకొని దీంట్లో నూనె వేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్లు, మూడు టేబుల్ స్పూన్లు అంత వేసుకోండి నూనె. కొంచెం కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి, నేను కొంచెం తక్కువ వేస్తాను. అది వే నూనె వేడెక్కిందండి. హాఫ్ టీ స్పూను షాయి జీరా వేస్తున్నాను. అది వేగుతుందండి. కొంచెం అంతా మెంతాకండి, జాగ్రత్త. కొంచెం మెంతాకు వేసానండి. అందులో కొంచెం నీళ్లు ఉండే అనమాట, అది చూసుకోకుండా వేసేసరికి బాగా చిందింది బయట. జాగ్రత్త మీరు. దీంట్లోకి మనం ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. సన్నగా తరిగిన టమాటాలు.
పావు టీ స్పూన్ పసుపు అండి, ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోండి. ఇది టమాటాలన్నీ మెత్తబడ్డానికి. ఇప్పుడు నేను దీన్ని మూత పెడతానండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తా. ఇప్పుడు ఉల్లిపాయ మనం వేయించుకున్న చల్లగా అయిందండి. దాన్ని మనం మిక్సీ పట్టుకుందాము. ఇది పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒకసారి చూడాలి. దీంట్లో హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ వేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా కలిపేసుకొని, ఇంకా టమాటాలు ఇంకా మెత్తగా కాలేదండి, ఇంకా కూడా మెత్తగా అయిపోయి స్మాష్ అవ్వాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ పెడదాము మూత. చూడండి, టమాటాలన్నీ స్మాష్ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనము మిక్సీ పట్టుకున్నది వేసుకోవాలండి. దీన్ని బాగా కలపండి. ఇది కూడా మళ్ళీ నూనెలో టమాటాతో పాటు ఇది కూడా వేగుతుంది. ఒక టూ మినిట్స్ ఆగుదామండి. ఉంది పైకి. ఇప్పుడు మనం దీనికి కావాల్సినంత కారం వేసుకోండి. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు అంతా కలిపేయండి. ఇప్పుడు కలిపిన తర్వాత దీంట్లోకి ఒక రెండు గంటలు పెరిగేసుకోండి. దీన్నంతా కలిపేసుకోండి. ఇప్పుడు ఇది ఉడకడానికి కొన్ని నీళ్ళు వేయండి. వేసి మంచి కలిపేయండి. చూడండి, గ్రేవీకి మనకి ఎంత కావాలో అంత నీళ్ళు వేసుకోండి. ప్లస్ దీంట్లోకి ఇప్పుడు మనం చూసుకోండి, ఇప్పుడు టేస్ట్ నాకు కొంచెం కారం తక్కువ ఉంది, మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ కూడా తక్కువ ఉందండి, మీరు కూడా చూసి వేసుకోండి. ఒకసారి కలపండి. చూడండి, ఉడుకుడు పడుతుంది. ఇప్పుడు మనము కొన్ని కాజులు వేసుకోండి. కాజు నేను ఇప్పదీశాను, ఒక ఇరవై ముప్పై ఉంటాయి రౌండ్. తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు వేయించుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక్కసారి కలపండి. కలిపేసి మూత పెట్టండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోండి, లేకపోతే అడుగంటుద్ది. మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగా అయింది. ఇప్పుడు ఉడికిపోయింది ఇది. నేను ఒక రెండు నిమిషాలు మళ్ళీ సిమ్లో పెడతాను, పెట్టేసి మళ్ళీ మూత పెడతాను. కర్రీ అయిపోవచ్చిందండి. రెండు నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చిందండి, కనపడుతుందా?
నేను కొంచెమే వేసాను, మీరు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆయిల్ ఇంకా బాగా వస్తుంది. మంచి ఫ్లేవర్ ఉందండి. అన్నీ ఉడికిపోయినాయి మనది. టేస్ట్ అయితే భలే ఉంది. ఇప్పుడు నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి మారుస్తాను. స్టవ్ బంద్ చేస్తున్నాను. చల్లగా అయితే ఇంకా దగ్గరికి అవుతుందండి. ఈ స్టేజ్లో మీరు బంద్ చేసుకోండి స్టవ్, ఓకేనా? కొంచెం కొత్తిమీర చల్లుకోండి, అంతే. చూసారు కదండి పన్నీర్ కాజు పన్నీర్ కర్రీ ఎంత బాగున్నదో. ఈజీగా చేసుకోవచ్చండి, చాలా హెల్దీ ఫుడ్ కూడా. కాజు మంచిదే కదా, పన్నీర్ కూడా మనకి అవసరం. వారానికి ఒకసారైనా తినాలంటారు కదండి. అలా ఒకసారి చేసుకొని చూడండి, ఈ పద్ధతిగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉందండి. అసలు సూ నేను అనుకోలేదండి ఇంత బాగా వస్తుందని, చాలా సూపర్గా కుదిరింది. మీరు కూడా చేసుకోండి. చపాతీలకి, జొన్న రొట్టెలకి ఎందులోకైనా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది, పూరీలకి అయితే ఇంకా సూపర్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి, మీకు అన్ని రెసిపీస్ వస్తాయి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.